హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను homemade liquid వీడియోను మీతో షేర్ చేస్తున్నాను. ఇలాగా ఇంట్లో దొరికే వాటితోనే మనము ఇలాగా లిక్విడ్ అనేది చేసుకున్నామంటే ఇంటి పనులన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చండి. కిచెను కిచెన్లో టైల్సు, తర్వాత అదేవిధంగా gas stove, counter top, cupboards ఇవన్నీ కూడా క్లీన్ చేసుకోవచ్చు. వాష్రూమ్ టైల్స్ కూడా క్లీన్ అవుతుందండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు మనం పనులన్నీ కూడా. ఆడవాళ్ళందరూ ఈ లిక్విడ్ అనేది చేసి పెట్టుకున్నామంటే ఇంటి పనులన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఎటువంటి కెమికల్ లేనివి మనం ఇంట్లోనే ఈ విధంగా లిక్విడ్ అనేది చేసుకున్నామంటే మన పని అనేది సులువు అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. మనము ఒక కప్పును మెజర్మెంట్గా తీసుకోవాలండి. ముందుగా ఒక వెడల్పాటి మనము కలుపుకునేదానికి వెడల్పాటి గిన్నెను కానీ ఈ విధంగా మనము బౌల్ కానీ తీసుకునేసి ఒకే కప్పుతో అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసుకోవాలి. Three by fourth cup lemon salt, half cup baking soda, detergent liquid ఒక కాల్ కప్పు, ఏదైనా కానీ టూత్పేస్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్, సాల్ట్ ఒక కాల్ కప్పు, అదేవిధంగా వైట్ వెనిగరు ఒక హాఫ్ కప్పు తీసుకునేసి తర్వాత నేను మొదట ఒక గ్లాసు వాటర్ వేసుకునేసి బాగా స్పూన్తో కలుపుకోవాలండి. ఇవన్నీ కూడా మనం వెంట వెంటనే వేసుకునేసి తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకునేసి స్పూన్తో మనము బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత మొదట ఒక గ్లాసు వాటర్ వేసుకున్నాను, తర్వాత నాలుగు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. చిక్కంగా ఉన్నా కూడా సరిపోతుంది. తర్వాత మనము ఈ లిక్విడ్ను మనం బాటిల్స్లో కానీ, అంటే వేస్ట్గా ఇంట్లో ఉంటాయి కదండి సోడా బాటిళ్ళు, అలాగా అలాంటి బాటిల్స్లో కానీ, అదేవిధంగా మనము ఏదైనా కానీ పెద్దవి ఉండే ఉంటే ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలాగా బాటిల్స్లో, తర్వాత స్ప్రే బాటిల్లో ఈ విధంగా నేను లిక్విడ్ అంతా తీసుకున్నాను. చాలా యూస్ అవుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. టైల్స్ చూపిస్తున్నాను చూడండి. టైల్స్ అనేది మనము లిక్విడ్ కొద్దిగా అనేది మనము స్ప్రే చేసేసి మనము టవల్తో తుడిచేసినామంటే తడి టవల్తో కానీ లేదా తడి కాటన్ క్లాత్తో కానీ మనము తుడిచేస్తే నీట్గా అవుతుంది. అదేవిధంగా ఒక టైల్సే కాదండి, గ్యాస్ స్టవ్వు, కౌంటర్ టాపు, తర్వాత ఈ కబోర్డ్స్ ఇవన్నీ కూడా మనము క్లీన్ చేసుకోవచ్చు. పని కూడా చాలా సులువు అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసి ఉపయోగపడుతుంది. Thank you very much.